ఇక దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు మురళీ మనోహర్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం మురళీ మనోహర్ గారు.
నమస్తే అమ్మా.
సో మురళి గారు, ఈ సౌదీ పాక్ మధ్య కుదిరినటువంటి ఈ రక్షణ ఒప్పందం వల్ల రెండు దేశాల్లో వచ్చేటువంటి మార్పులు ఏ రకంగా ఉండనున్నాయంటారు?
నమస్తే. నో, వాళ్ళ ఆ రెండు దేశాల యొక్క అవసరం, పరస్పర అవసరం ఇది. అందుకోసం వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. ఎమర్జెన్సీ కాకపోయినప్పటికీ భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా రక్షణ రంగంలో సౌదీ యొక్క అవసరాలు తీరాలి. ఈ మధ్య కాలంలో సడన్ గా ఇది వచ్చింది ఏం కాదు, గత ఒక దశాబ్ద కాలంగా అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. 4-5 ఏళ్లుగా రహస్యంగా కలుస్తున్నారు Pakistan and Saudi Arabia. Saudi Arabia మనకు తెలిసిన విషయం ఏంటంటే సూపర్ పవర్ అనే ఆయిల్ సూపర్ పవర్ గా మనం అంటాం. అత్యంత అత్యంత ధనిక దేశము ఇస్లామిక్ కంట్రీస్ లో, కనుక డబ్బుకు కొదవలేదు. మరి పాకిస్తాన్కి ఏంటి అంటే పాకిస్తాన్ చాలా పేద దేశం, ఆకలితో ఉంది, ఆల్మోస్ట్ రోడ్డున పడ్డది. ఇలాంటి స్థితిలో పాకిస్తాన్ ఉంది. మరి ఇద్దరి మధ్యన సంబంధం ఎందుకు అంటే పాకిస్తాన్తో అణుబాంబు ఉంది కనుక అణ్వాయుధాలు ఉండడం వల్ల పాకిస్తాన్ యొక్క అవసరం సౌదీకి ఏర్పడ్డది. సౌదీ దగ్గర ఆయిల్ ఉంది, డబ్బు ఉంది, పెట్టుబడులు వస్తాయి కనుక వీరి ఆకలి తీరుతుంది. ఈ విధంగా ఇద్దరు ఒక రకంగా మ్యూచువల్లీ డిపెండెంట్ గా ఉన్నారు వాళ్ళు. మనకు మర్చిపోకూడని విషయం ఏంటంటే అసలు మొత్తము ఈ ఇస్లామిక్ కంట్రీస్ ఏవైతే మనము 57 దేశాలు అంటామో, 57 దేశాలకు ఒకే ఒక బాంబు ఉంది, అణు ఆయుధము పాకిస్తాన్ దగ్గర ఉంది. అందుకే దాని పేరు కూడా ఇస్లామిక్ బాంబ్ అనే పెట్టారు వాళ్ళు అప్పట్లో. ఖాదీర్ ఖాన్ అనుకుంటాను ఆయన పేరు. ఇది వాళ్ళ యొక్క అణ్వస్త్ర పిత, పాకిస్తాన్ అణ్వస్త్ర పిత, దాని పేరు ఇస్లామిక్ బాంబ్ అని పెట్టాడు. ఆ రోజుల్లో ఆయన అన్నాడు మొత్తం ఇస్లామిక్ దేశాలకు ఇది ఒక్కటే అణుబాంబు అవుతుంది అని చెప్పేసి. నిజంగానే ఆయన అన్నమాట ఈరోజు నిజం అవుతుంది. కనుక ఈరోజు ఇస్లామిక్ కంట్రీస్ అన్ని కూడా మెల్లగా పాకిస్తాన్ వైపు చూస్తున్నాయి. సైనిక ఒప్పందం ఇది, మామూలు ఒప్పందం కాదు ఇది, ఏదో వాణిజ్య ఒప్పందం కాదు ఇది. వీళ్ళ మధ్య ఇద్దరి మధ్యలో జరుగుతున్నది సైనిక ఒప్పందం. ఈ సైనిక ఒప్పందం సాధారణమైన ఒప్పందం కూడా కాదు. ఏంటి అంటే భవిష్యత్తులో వీళ్ళిద్దరు ఎట్లయితే నాటో కంట్రీస్ మధ్యలో ఒప్పందం ఉంటుంది, మనందరికీ తెలుసు. నాటో కంట్రీస్ 31 దేశాలు ఆర్టికల్ 5 కింద వాళ్ళు ఒక అగ్రిమెంట్ ఉంది. ఆ 31 దేశాల్లో ఏ ఒక్క దేశం పైన ఎవరు యుద్ధం చేసినా అన్ని దేశాలు ఒక్కటిగా నిలబడతాయి. ఇది వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఒప్పందం. అలాంటిదే ఇది కూడా. అంటే ఈ రెండు దేశాలే, సౌదీ పైన ఎవరు యుద్ధం చేసినా, పాకిస్తాన్ పైన ఎవరు యుద్ధం చేసినా సౌదీ అంటుంది ఇది మా పైన యుద్ధం చేసినట్టే అని.
కనుక సౌదీ పైన ఎవరైనా యుద్ధం చేస్తే పాకిస్తాన్ అంటుంది ఇది మా. కనుక మొన్న మనం చేసినటువంటి యుద్ధ సమయంలో ఈ అగ్రిమెంట్ లేదు. ఇప్పుడు కనుక పాకిస్తాన్ కు మనకు యుద్ధం జరిగితే సౌదీ తప్పకుండా పాకిస్తాన్ వైపు నుండి యుద్ధంలో రావాల్సిందే. అలాంటి ఒక ఒప్పందము వీళ్ళ మధ్యలో జరిగింది. అందుకే ఇది
అయితే ఎందుకండి ఈ సౌదీ పాక్ రక్షణ ఒప్పందాన్ని సీక్రెట్ డీల్ అని అంటున్నారు? దాని లోపల ఉన్నటువంటి వివరాలను కూడా బయటికి పూర్తిగా వెల్లడించట్లేదు. ఏంటంటారు రీజన్?
అంటే అగ్రిమెంట్ కు వచ్చేంత వరకు సీక్రెట్ గానే జరిగింది. ఇప్పుడు కూడా చాలా విషయాలు బయటికి పెట్టడం లేదు, కానీ ఈ విషయం అయితే చాలా క్లియర్ చేశారు. ఇంకా అంటే అణ్వస్త్రాలకు సంబంధించిన ఒప్పందాలు ఏమేమి ఉన్నాయనేటివి సీక్రెట్ గానే ఉంచారు. కనుక అలాంటి డీల్ ఏదో జరిగింది. ముఖ్యంగా మనము ఎందుకు ఇలా సడన్ గా ఇది తెరపైకి వచ్చింది, మొత్తం ప్రపంచం యొక్క ఏమంటాము రక్షణ విషయంలో సమీకరణాలన్నీ మారిపోతున్నాయి. ఇప్పుడు మనం అది ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు అంటున్నాను అంటే, ఎలా అయితే నాటో కంట్రీస్ అన్ని కూడా యుద్ధం అనంగానే ఒకటవుతాయో, రేపు ఇస్లామిక్ నాటో కూడా ఒకటి అవుతుందేమో అనేటువంటి ఆలోచన అందరికి వచ్చేసింది. కనుక ఈ ఒపెక్ కంట్రీస్ ఏవైతున్నాయో, oil producing and export countries ఉంటున్నాయి, ఇవన్నీ కూడా ఒక్కటిగా వచ్చి అవి కూడా నాటో లాంటి ఇస్లామిక్ నాటో అని ఒక పేరు ఉండలేకపోయినా అలాంటి పని ఒకటి జరుగుతుంది, అలాంటి ఒక గ్రూప్ ఒకటి ఈ భూగోళం పైన తయారవుతుంది అనేది కూడా మనం ఆశించవచ్చు. మేజర్ గా ఈ సడన్ చేంజ్ రావడానికి కారణం ఏంటి అంటే ఖతార్ పైన ఇజ్రాయిల్ దాడి చేయడం. ఖతార్ పైన ఇజ్రాయెల్ దాడి చేసినప్పుడు ఎవరు దిక్కు లేదు ఖతార్కు. ఎందుకంటే వీళ్ళందరికీ ఓపెక్ కంట్రీస్ అన్నిటికీ స్నేహ సంబంధాలు అమెరికాతో ఉంటాయి. అమెరికా యొక్క అష్యూరెన్స్ ఉంటుంది వీళ్ళందరికీ కూడా, నేనున్నాను మీకు ఎందుకు అని, ఏదైనా ఆపద వస్తే నేను ఉన్నాను కదా మీకు అని. అలాంటి పేమెంట్స్ కూడా చేస్తాయి ఆయిల్ కంట్రీస్, రక్షణ కోసం అమెరికాకు చాలా పేమెంట్స్ చేస్తాయి ఈ కంట్రీస్. అలాంటి అమెరికా యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే, అలా ఒక ఆపద అంటూ వస్తే ఇజ్రాయిల్తో నిలబడుతుంది కానీ ఈ ఇస్లామిక్ కంట్రీస్ తో అమెరికా రాదు అని మొన్న ఖతార్లో జరిగిన దాడితో మనకు వాళ్ళకు అర్థమైనటువంటి విషయం. అంతెందుకు, ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం జరిగే సమయంలోనే ఇరాన్ పైన ఇజ్రాయిల్ యుద్ధం చేసింది. ఇరాన్ ను హెచ్చరించింది అమెరికా, నువ్వు అణ్వస్త్ర ప్రయోగాలు ఆపేయాలి అని చెప్పేసి. ఒక దశలో తీవ్రంగా దాడి చేసింది అమెరికా. కనుక మొత్తం అణ్వస్త్ర ప్రయోగాలన్నీ కూడా వాళ్ళు ఆపేసుకున్నారు. ఆపేసేంత వరకు పోరాటం ఆగలేదు కదా. కనుక ఇప్పుడు వీళ్ళకంతా అర్థమైంది ఏంటంటే, ఇస్లామిక్ కంట్రీస్ ని ఎవరిని కూడా అణ్వస్త్రాలను తయారు చేసుకోనివ్వరు, చేసుకుంటే విధ్వంసం చేస్తారు, అమెరికా మన అండగా నిలబడదు, ఇజ్రాయెల్ వెంటనే వెళ్తుంది.
పైగా పశ్చిమేషియా దేశాల్లో మధ్యలో ఉన్నటువంటి దేశము ఇజ్రాయిల్. ఇజ్రాయిల్తో ఎప్పటికైనా ఆపద ఉంటుంది మాకు, సౌదీకి ముఖ్యంగా. సౌదీ కూడా అదే కోరుకుంటుంది. ఈ ఇజ్రాయిల్తో మాకు ఎప్పుడైనా గొడవ రావచ్చు. వచ్చినప్పుడు మరి అమెరికా ఇంత స్నేహంగా ఉంది కదా మాతోటి, కనుక అమెరికా మా వైపు నిలబడుతుందా అంటే నో, నిలబడదు. ఎప్పటికున్నా ఫస్ట్ ఇజ్రాయిలే, ఇజ్రాయిల్ తర్వాతనే ఇంకే దేశమైనా. ఇలాంటి పరిస్థితుల్లో మరి మనకేం కావాలి అంటే మనందరికీ ఒక అణ్వాయుధం కావాలి. అలాంటి అణ్వాయుధం ఉన్నటువంటి ఇప్పుడు ఏకైక దేశం పాకిస్తాన్.
Sir,
కనుక పాకిస్తాన్తో దగ్గర అయిపోయింది సౌదీ. మన ఖతార్ కూడా చాలా, ఉదాహరణకు మన ఫుట్బాల్ matches జరిగినప్పుడు
yeah, Murali Manohar గారు, సారీ టు ఇంటరప్ట్ you, మళ్ళీ మాట్లాడదాం, మన డిబేట్ కంటిన్యూ చేద్దాము.